హాయ్, హలో, నమస్తే, welcome back to చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ టమాటా కలిపి కూర చేశాను. ఒక ఉల్లిపాయ, ఒక మూడు టమాటాలు, ఒక పచ్చిమిరపకాయ కట్ చేశాను. ముందు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువే వేయాలి. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని వేస్తున్నాను. పచ్చిమిరపకాయ కూడా వేసాను. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసాను. మొత్తం కలిపేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన అంతా పోవాలి. మొత్తం చక్కగా కలిపేస్తున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటా ముక్కలు ఒకసారి కలిపేసుకున్నాక ఒక స్పూన్ ఉప్పు వేసాను. ఉప్పు వేసి ఒకసారి కలిపేస్తున్నాను. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసిన తర్వాత చిక్కుడుకాయలు నీళ్ళు ఉప్పు ఉడక వేసి ఉడకబెట్టి పెట్టాను, అవి వేస్తున్నాను. చిక్కుడుకాయ ముక్కలు వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఒక పది పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కారం వేస్తున్నాను. మసాలా కారం స్పూనున్నర వేసాను. మొత్తం కలిపేసుకొని ఒక్క ఐదు నిమిషాలు ఉంచేస్తే పచ్చి వాసన అంతా పోతుంది. అంతే, రెడీ అయిపోయింది కూర.